Q nine news స్వాగతం. ఆర్మూర్ పరిధిలో గల మామిడిపల్లి హైస్కూల్లో సౌండ్ సిస్టమ్ అవసరాన్ని పాస్ట్ ప్రెసిడెంట్ రజనీష్ కిరాడ్ గారికి తెలపడంతో వెంటనే స్పందించి స్కూలుకు యాంప్లిఫైర్ మరియు మైక్ సిస్టమ్ ఈరోజు మధ్యాహ్నం రోటరీ సభ్యుల సమక్షంలో ఇవ్వడం జరిగింది. సౌండ్ సిస్టమ్ దాత అయిన రజనీష్ కిరాడ్ మాట్లాడుతూ, ప్రతిరోజు ఉదయం ప్రార్థనా సమయంలో సౌండ్ సిస్టమ్ ఉంటేనే పిల్లలకు మంచి క్రమశిక్షణ, ఏకాగ్రత ఏర్పడుతుందని సౌండ్ సిస్టమ్ ఇవ్వడం జరిగిందని వివరించారు. ఇట్టి కార్యక్రమంలో రోటరీ క్లబ్ సెక్రటరీ ఖాందే సత్యం, పుష్పకర్ రావు, రాస ఆనంద్ మరియు పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు రవీందర్, ఉపాధ్యాయులు మోహన్, విఠల్, లింబాద్రి తదితరులు మరియు విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
Past president, secretary Rajneesh and Anand, ఇప్పుడున్నటువంటి ప్రెసిడెంట్ సెక్రటరీ కాంతే సత్యనారాయణ గారికి, అలాగే పాస్ట్ ప్రెసిడెంట్ గారికి కూడా మరొకసారి నా పాఠశాల ధన్యవాదాలు తెలుపుతూ, మరి ఇంకా ముందు ముందు మాకేదైనా అవసరాలు ఉంటే మీరు ముందుండాలని కోరుకుంటూ మా పెద్ద ఒకసారి మాట్లాడాలని కోరుతున్నాను. అరే, ఇంకో విషయం.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q nine news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.